మూడు అవతారాలు, శ్రీరాముడు, బలరాముడు, శ్రీకృష్ణుడు, మూడు అవతారాలు వచ్చింది భూమి మీదకి. ఎక్కడి నుంచి? ఉత్తరప్రదేశ్. అందుకనే ఉత్తరప్రదేశ్ని దేవభూమి అంటారు. చారుధామ్ ఉంది కాబట్టి ఉత్తరాఖండ్ని దేవభూమి అంటారు. జమ్మూ కాశ్మీర్ వైష్ణోదేవి దేవాలయం ఉంది కాబట్టి, అమర్నాథ్ ఉంది కాబట్టి జమ్మూ కాశ్మీర్ని దేవభూమి అంటారు. శబరిమల ఉంది కాబట్టి, అనంత పద్మనాభ స్వామి దేవాలయం ఉంది కాబట్టి కేరళని దేవభూమి అంటారు. మరి ఇప్పుడు చెప్పండి, ఆంధ్రప్రదేశ్ దేవభూమి అవునా కాదా?
అవును.
అవునా?
అవును.
అయితే ఎట్టా ఎట్టా దశావతారాల్లో మొదటి అవతారం ఏది?
మత్స్య అవతారం.
మత్స్యావతారం. మత్స్యావతారం ఎక్కడొచ్చింది? మత్స్యనారాయణ స్వామి దేవాలయం ఎక్కడుంది? నాగలాపురం. నాగలాపురం ఎక్కడుంది? తిరుపతి జిల్లా. తిరుపతి జిల్లా ఎక్కడుంది?
ఆంధ్రప్రదేశ్.
ఆంధ్రప్రదేశ్. రెండో అవతారం ఏది?
కూర్మ.
కూర్మావతారం. కూర్మావతారం ఎక్కడ? శ్రీకూర్మం. శ్రీకూర్మం ఎక్కడ? శ్రీకాకుళం. శ్రీకాకుళం ఎక్కడ? ఆంధ్రప్రదేశ్. మత్స్యకూర్మ వరాహ.
వరాహ.
వరాహ అవతారం ఎక్కడుంది? తిరుమల క్షేత్రం. తిరుమల ఎక్కడుంది? ఆంధ్రదేశం. అవునా కాదా? మూడు. నాలుగోది నరసింహ. నరసింహావతారం ఎక్కడొచ్చింది?
అహోబిలం.
అహోబిలం. అహోబిలం ఎక్కడుంది?
ఆంధ్ర.
నంద్యాల జిల్లా. నంద్యాల ఎక్కడుంది? ఆంధ్రం. నరసింహావతారం తర్వాత ఏమవతారం వచ్చింది?
వామన అవతారం.
వామనావతారం. వామనావతారం దేవాలయం ఎక్కడుంది? ప్రకాశం జిల్లా పరుచూరు మండలం చెరుకూరు గ్రామంలో త్రివిక్రమ వామన స్వామి దేవాలయం ఉంది. వామనావతారం ఎక్కడొచ్చింది? ఆంధ్రం. తర్వాత అవతారం ఏది? పరశురాముడు. పరశురాముడు ఎక్కడున్నాడు? దశావతారాలలో చిరంజీవి ఎవరు?
పరశురాముడు.
ఎవరు?
పరశురాముడు.
పరశురాముడు. పరశురాముడు ఎక్కడుంటాడు? మహేంద్ర పర్వతం. మహేంద్ర పర్వతం ఎక్కడుంది? మందస మిడియాపట్టి దగ్గర ఒరిస్సాకి ఆంధ్రప్రదేశ్కి మధ్యలో శ్రీకాకుళం జిల్లాలో ఉందా లేదా? ఆ శ్రీకాకుళం జిల్లాలో ఉండే మహేంద్ర తనయ పర్వతం మీదనే పరశురాముడు ఉన్నాడని పురాణాలు చెప్తున్నాయి. పరశురాముడు ఎక్కడున్నాడు? ఆంధ్రప్రదేశ్లో. పరశురాముడు తర్వాత అవతారం ఏది? శ్రీరామావతారం. రామావతారం ఎక్కడ? అయోధ్యలో. బలరామావతారం ఎక్కడ? రేపల్లె. కృష్ణావతారం ఎక్కడ? మధుర నగరం, మధుర. మూడు అవతారాలు పోతే అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు, కలియుగ ప్రత్యక్ష దైవము వెంకటరమణుడు, సంకటహరుడు, వెంకటేశ్వరుడు, శ్రీనివాసుడు ఎక్కడున్నాడు? తిరుమల. తిరుమల ఎక్కడుంది? ఆంధ్రప్రదేశ్.
దశావతారాలలో ఏడు అవతారాలు వైకుంఠం నుంచి నేరుగా విష్ణుమూర్తి భూమి మీదకి వచ్చినటువంటి పవిత్రమైనటువంటి భూమి నువ్వు నేను పుట్టిన ఆంధ్రదేశం అనే సంగతి గుర్తుపెట్టుకోండి. అవునా కదా?
అవును.
టీవీ పెడితే, చర్చ పెడితే ఆంధ్రోళ్ళు దొంగలు, తోడుబోతులు, అవినీతి పరులు అంటున్నారు లేదా? వింటున్నారు లేదా? నిజమా? అయోధ్యలో రాముడు ఎందుకు వచ్చాడు? శ్రీరాముడిగా మహావిష్ణువు అయోధ్య నగరంలోకి రావడానికి అనువైన సమాజం అక్కడ ఉంది కాబట్టి రాముడు అక్కడికి వచ్చాడు. అవునా? మరి ఏడు అవతారాలు ఆంధ్రదేశానికి వచ్చాయంటే సాక్షాత్తు వైకుంఠం నుంచి మహావిష్ణుమూర్తి ఇక్కడికి వచ్చాడంటే ఆయన ఇక్కడ నివసించడానికి, జన్మించడానికి, అవతరించడానికి, తన జీవన కార్యాన్ని సాధించడానికి తగిన ధర్మబద్ధమైన, నీతిబద్ధమైన, నీతియుక్తమైన, భక్తియుతమైనటువంటి సమాజము ఇక్కడ ఉంది కాబట్టే ఆ పరమాత్ముడిని భరించగలిగిన, పూజించగలిగిన, సేవించగలిగిన సమాజం ఇక్కడ ఉంది కాబట్టి ఏడు అవతారాల్లో మహావిష్ణువు భూమి మీదకి వచ్చాడు. అవునా కాదా?
అవును.
అర్థం చేసుకోవాలా వద్దా? ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వము ఆంధ్రప్రదేశ్ని ఏమని ప్రకటించాలా?
దేవభూమి.
దైవభూమి అని ప్రకటించాలా వద్దా?
చేయాలి.
ఆంధ్రప్రదేశ్ దేవభూమిగా ప్రకటించాలా వద్దా?
చేయాలి.
చెప్పండి గట్టిగా, పెద్దగా. అమరావతికి కాకపోయినా కనీసం ఇక్కడ ఉండే రాజావారికైనా వినబడాలా వద్దా?
వినబడాలి.
మీ ఎమ్మెల్యేకైనా వినబడాలా వద్దా? మీ ఎమ్మెల్సీకైనా వినబడాలా వద్దా? మీ జిల్లా మంత్రికైనా వినబడాలా వద్దా? అసెంబ్లీ జరుగుతుంది కదా, తెలిసిన వాళ్ళు ఉంటారుగా, ఫోన్ చేసి చెప్పండి, బొబ్బిలి ఇలా కూర్చున్నాం, ఇలా చర్చ వచ్చింది, మన రాష్ట్రం అంట, ఆంధ్రప్రదేశ్ అంట, దేవభూమి అంట ప్రకటించమన్నారు, కొద్దిగా ఆయనకి పెద్ద ఆయనకి చెవులు చెప్పండి, తిరిగి లేకపోతే చిన్న ఆయనకి చెప్పండి, ఇద్దరికి చెప్పండి, ఎవరో ఒకరికి చెప్పండి. చెప్పాలా వద్దా?
చెప్పాలి.
చెప్పగలిగిన వాళ్ళు ఇక్కడ ఉన్నారు లేరా? చెప్పండి. ఆయన ప్రధానమంత్రి పెద్ద ఆయన కాశీ కారిడార్ కట్టాడా లేదా?
కట్టారు.
కట్టాడా లేదా?
కట్టారు.
కాశీ దేవాలయాన్ని వృద్ధి చేశారా లేదా?
చేశారు.
కృష్ణుడి జన్మస్థానాన్ని చేయబోతున్నారు లేదా? కాశీ దేవాలయం పునర్నిర్మాణం చేయబోతున్నారు లేదా?
చేస్తున్నారు.
అయోధ్య కారిడార్ వచ్చిందా లేదా?
వచ్చింది.
చార్ధామ్ కారిడార్ వచ్చిందా లేదా?
వచ్చింది.
వైష్ణోదేవి కారిడార్ వచ్చిందా లేదా?
వచ్చింది.
అమర్నాథ్ కారిడార్ వచ్చిందా లేదా? వచ్చాయా లేవా?
వచ్చాయి.
వచ్చాయా లేవా?
వచ్చాయి.
తిరుమల నుంచి శ్రీకూర్మం దాకా ఏడు పుణ్యక్షేత్రాలను కలిపే ఆంధ్రుల హైందవ అవతారాలకు చెందినటువంటి దైవభూమి అయినటువంటి కారిడార్లు రావాలన్నా వద్దా?
రావాలి.
హైందవ సమాజం లేచి నిలబడాలా వద్దా?
నిలబడాలి.
తమ జాతిని సంస్కృతిని సజీవంగా తొణికిసలాడేటట్టుగా నిలబెట్టుకోవాలా వద్దా?
ఈ పని మనం చేస్తే రాష్ట్రంలో మార్పు వస్తుందా రాదా?
వస్తుంది.
హిందూ సమాజం కాపాడబడుతుందా లేదా? లేదా అవుతుందా లేదా?
అవుతుంది.
ఆదివారం మైకులు ఆపడతా లేదా?
ఆపడతాయి, ఆగుతాయి.
అర్థం కాలా? అయిందా కాలేదా? ఆదివారం కూడా దేవాలయం మైకులే మోగాలంటే, దేవాలయంలో భజన జరగాలంటే, దేవాలయంలో సత్సంగం జరగాలంటే, ఆదివారం రోజు కూడా హిందూ ధర్మమే బజారులో కనపడాలంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ని దేవభూమిగా ప్రకటించాలా? కొట్టండి. ఎట్టుండాలా? ఎంత స్పీడ్గా ఉండాలా? ఎంత ఉత్సాహంగా ఉండాలి? ఎట్టుండాలమ్మా? ఊరి పేరే బొబ్బిలి. అక్కడ పోయి ఆ స్తూపం చూస్తే ఈ దేశంలో ఎక్కడి నుంచి వచ్చినోడికైనా రక్తం సలసలసల కాగుతుంది. పాపారాయణ తలుచుకుంటే ఆయన ఒక్కడికే రక్తం మురిగేటట్టు మనకి ఊరికి మరగనట్టుంటే ఎట్టా? కొంచెం గుర్తు చేసుకోవద్దా? టైం ఎంత అయిందబ్బయ్యా? పావు తక్కువ.
ఎనిమిది.
అందువల్ల మన జాతిని మన ధర్మాన్ని కాపాడుకోవాలంటే అటు హిందుత్వము, హిందుత్వము దేంట్లో ఇమిడి ఉందో ఆ ఆంధ్రము, ఆ ఆంధ్ర భాష, వాటిని మనం కాపాడుకోవాలి. ప్రాచీన కాలం నుంచి మన ధర్మాన్ని ప్రచారం చేసింది ఎవరో తెలుసా? మన హిందుత్వం ఏ పేరుతో ఉండిందో తెలుసా? ఇదిగో ఈ కోలాటం పేరుతో, పండరి భజన పేరుతో, కులుకు భజన పేరుతో, చెక్క భజన పేరుతో, తాళం భజన పేరుతో, హరికథల పేరుతో, గంగిరెద్దుల పేరుతో, పగటి వేషగాళ్ల పేరుతో, అనేక జానపద కళారూపాల పేరుతో, తప్పెటగుళ్ళ పేరుతో, డప్పుల పేరుతో, కొన్ని వందల రకాల జానపద కళారూపాల పేరుతో మన హైందవము తొణికెసలాడుతూ ఉండింది. మనకు తెలియక వాళ్ళందరినీ బెచ్చగాళ్ళు అనుకుని వాళ్ళని మన ఇంటి ముందుకు రాకుండా చేసుకున్నాం. దసరా వస్తే రామాయణం వేషాలు, భారతం వేషాలు వేసుకుని మనం ఇంటికి వచ్చి ఒక హార్మోనియం పెట్టుకుని రాగయుక్తంగా పద్యాలు పాడుతూ ఉంటే, చిన్నప్పుడే మనం వాళ్ళతో పాటు వీధుల్లో గుంపులు గుంపులుగా పిల్లలను పోతూ ఉంటే, చిన్నప్పటి నుంచి రాముడిని, శివుడిని, కృష్ణుడిని చూచి మన ధర్మంతో మనం మమేకమయ్యేటువంటి ఒక జీవన విధానాన్ని మనం నేర్చుకున్నాం. అవునా?
అవును.
హరికథ చెప్తే అది విన్నాం. ఈ రోజుకి కూడా హరికథ ఎవరు చెప్పించుకుంటున్నారో తెలుసా? దేవాలయాల్లో చెప్పట్లా, వినేవాళ్ళు లేరు. తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళకు కోర్సుగా పెట్టి హరికథను నేర్పించి హరికథకులను తయా హరికథకులను తయారు చేసినప్పటికీ వాళ్లే వాళ్లకు ఛార్జీలు ఇచ్చి అంత డబ్బులు ఇచ్చి గ్రామాలకి ధర్మ ప్రచార పరిషత్, హిందూ ధర్మ ప్రచార పరిషత్ పేరుతో హరికథకుల్ని పంపిస్తే వాళ్ళ చేత కథ చెప్పించుకునే వాళ్ళు కూడా లేరు.
అది ఈరోజు పరిస్థితి. నువ్వు హరికథ వినకపోతే, బుర్రకథ వినకపోతే కళారూపాలు తెలియవు, జానపదం తెలియదు, పాట తెలియదు, పద్యం తెలియదు, గేయం తెలియదు, కవిత తెలియదు, పా ఏమీ తెలియకుండా నువ్వు హిందువుగా ఎలా బతకగలవు? అందుకనే మన మన కళారూపాలు ఏమున్నాయో వాటిని పోషించే పనిని కూడా మనం చేపట్టాలి. దేవాలయం కేంద్రంగా హరికథ జరగాల్సిందే, పగటి వేషగాళ్ళు రావాల్సిందే, ఇల్లిల్లు తిరగాల్సిందే, వాళ్ళు మనల్ని ఆశీర్వదించాల్సిందే, వాళ్ళను మనం పోషించాల్సిందే.